బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు మహాయాగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నగర కమిషనర్ వెంకటరమణబాబు, టీడీపీ నేత కోదండరామిరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మహాయాగా ఫౌండేషన్ చైర్మన్ లోకేష్ మాట్లాడుతూ, గత 14 సంవత్సరాల నుంచి పలు చోట్ల ఎన్నో సేవా కార్యక్రమాలు ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్నామన్నారు. మొట్టమొదట బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహించి ఇప్పటి వరకు 70,000 మందికి రక్తదానం చేశామన్నారు. వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారికి ప్రోటీన్లతో కూడిన ఆహారాన్ని అందిస్తున్నామని, పలు వైద్య ఖర్చులు కూడా భరిస్తున్నామని తెలిపారు. 300 మంది సభ్యుల సహకారంతో ఈ ఫౌండేషన్ నిర్వహిస్తున్నామన్నారు. గత 2 సంవత్సరాలుగా బుచ్చి సామాజిక ఆరోగ్య కేంద్రంలో ప్రతి నెల 9వ తేదీ గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని అందజేస్తున్నామన్నారు. మంచి ఆలోచనతో ఇంతటి సేవ చేస్తున్న మహాయాగా ఫౌండేషన్ సిబ్బందికి పలువురు అభినందనలు తెలిపారు. అనంతరం నగర కమిషనర్ మాట్లాడుతూ, ఆరోగ్యంగా ఉంటే ఆనందం ఉంటుందని అన్నారు. గర్భిణీ స్త్రీలు పౌష్టికాహారం తీసుకోవడంతో పాటు ఒత్తిడికి గురి కాకుండా అవ్వకుండా జాగ్రత్త పడాలన్నారు. ఆశా వర్కర్లు గర్భిణీ స్త్రీలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ పద్మజ, పలువురు వైద్యులు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మేము 2011 నుంచి మహాయాగ ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇది ఏ ఆర్గనైజేషన్ అన్నా ఒక ఇండివిజువల్ వ్యక్తితో బిగిన్ అవుతుంది, కానీ మా మహాయాగ ఆర్గనైజేషన్ మాత్రం కంప్లీట్గా టీం వర్క్తో నడిచే ఆర్గనైజేషన్. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఒక 250 పైనే కార్యక్రమాలు మేము ఈ 14 సంవత్సరాల్లో చేశాము. దాంట్లో రక్తదాన శిబిరాలు అయితే ఏమి, పిల్లలకి భోజనం అయితే ఏమి, తలసీమియా పిల్లలకైతే డ్రై ఫ్రూట్స్ ఇస్తున్నాము ప్రతి నెల. మళ్ళీ వాళ్ళ ల్యాబ్ టెస్టులు, ఎవరికైతే పెన్షన్ రాదో వాళ్ళకి ల్యాబ్ టెస్టులు పే చేస్తున్నాం. మళ్ళీ ఎవరికైతే పెన్షన్ రాదో వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఇస్తున్నాము. మదురైలో మా టీము క్యాన్సర్ పిల్లల్ని అడాప్ట్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా అందిస్తుంది. అదేగాక విజయవాడలో ఎన్నో సేవా కార్యక్రమాలు మా మహాయాగ టీం నిర్వహిస్తుంది. అది ప్రతి సంవత్సరం ఒక ఇద్దరు ఆడపిల్లల్ని చదివిపిస్తున్నాము. మళ్ళీ మదురైలో ఒక అండర్-19 హాకీ ప్లేయర్ని మేము స్పాన్సర్ చేస్తున్నాము. ఇట్లా అనేక సేవా కార్యక్రమాలు మొత్తం మహాయాగ నిర్వహిస్తుంది. మొత్తం 250 నుంచి 300 మంది మా మహాయాగ సభ్యులు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు నిస్వార్థంగా చేస్తున్నారు. ఎవరు నేను గొప్ప అనుకోకుండా చేయడమే మా విజయానికి మాకు విజయం సాధిస్తుంది. ఇట్లా రవితేజ అన్న ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ 2 సంవత్సరాలు కంప్లీట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. రవితేజ అన్నకి, బుచ్చి స్టాఫ్ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇంత మంచి ప్రోగ్రామ్కి నిజంగా ఇంతమంది అమ్మలు ఉంటారని తెలియదు. నేను కూడా ఏదో లిమిటెడ్గా ఉంటారేమో అనుకొచ్చాను. ఎక్కువ టైం మాట్లాడి కరెక్ట్గా 2.5 నిమిషం మాట్లాడి క్లోజ్ చేస్తానమ్మా. ముందుగా ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులు, ఈ ప్రోగ్రాం సృష్టికర్తలు, లోకేష్ గారికి, వెరీ గుడ్, వారి టీం సభ్యులకి, అలాగే ఇంతమంది అమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే పెద్దమ్మ పద్మజ గారికి, మన రెడ్డి గారి గురించి చెప్పకర్లా, ఆయన గురించి చెప్పడానికి నా వయసు సరిపోదు, నా స్థాయి సరిపోదు. వారికి, అమ్మలందరికీ, అమ్మల్ని కాపాడుతున్న దేవతలందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి. అమ్మ, మీకు చెప్పేది ఏమి లేదు. ఫస్ట్ వన్, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఆరోగ్యం అనేది ఉంటే ఆనందం అదే వస్తుంది. ఆరోగ్యం అని ఎందుకన్నానంటే, మంచి ఆహారం తీసుకొని టెన్షన్లు పడద్దమ్మా. అంటే ఒక బిడ్డకి జన్మనివ్వటం అంటే పునర్జన్మనివ్వటం. ఆ గొప్ప శక్తి భగవంతుడు ఇద్దరికే ఇచ్చాడు, ఒకటి భూమికి, రెండు మీకు. అలాంటి అమ్మలు మీకు ఏ ఇబ్బందులు ఉండకుండా లేకుండా చూసుకోవడానికి మేడం గారు అండ్ స్టాఫ్ ఉన్నారు. అలాగే డెలివరీ అంటేనే భయపడిపోయే రోజులమ్మ ఈ రోజులు. అంటే ఏ హాస్పిటల్కి వెళ్తే ఎంత బిల్ చేస్తారో, ఏ హాస్పిటల్కి వెళ్తే ఎంత అవుతుందో ఒక భయం అమ్మ ప్రతి ఒక్కళ్ళలో. అలాంటి సిచ్యువేషన్ లేకుండా మంచి హాస్పిటల్, ఎక్విప్మెంట్ ఉంది, అన్నిటికీ మించి మేడం గారు స్టాఫ్ ఉన్నారు. మాక్సిమం మీరందరూ కూడా డెలివరీస్ ఇక్కడే చేసుకొని వెళ్ళండి అమ్మా, అలా వెళ్తారని కోరుకుంటున్నాను. తర్వాత మెడికల్ స్టాఫ్, పద్మజ మేడంకి ఎంత మంచి పేరుందో, నా సిన్సియర్ రిక్వెస్ట్ మీకు, it's not a order. ఇంతమంది అమ్మలని మీ బిడ్డలుగా జాగ్రత్తగా చూసుకోండి వాళ్ళు డెలివరీ అయ్యేంత వరకు. సో ఇంకో 6 మంత్స్ వాళ్ళని జాగ్రత్తగా కనుక ఆ లాక్టేటింగ్ మదర్ స్టేజ్ దాటేంత వరకు మీరు వాళ్ళని కాపాడగలిగితే తర్వాత వాళ్ళే వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు. బట్ కానీ ఎనీమియా పర్సంటేజ్ కావచ్చు, ఉమ్మనీరు పర్సంటేజ్లు కావచ్చు, బీపీ పర్సంటేజ్లు కావచ్చు, షుగర్ లెవెల్స్ కావచ్చు, పల్స్ రేట్ కావచ్చు, ఓఆర్ఎస్ లెవెల్స్ కావచ్చు, వాళ్ళు ఫీడింగ్ ఏం తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా మీ ఇంట్లో మీ పిల్లల్ని ఎలా చూసుకుంటారో డెలివరీ అయ్యేంత వరకు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. ఓకే.
ఈరోజు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మహాయాగ ఫౌండేషన్ లోకేష్ గారిని చూసి నాకు చాలా గర్వంగా ఉంది. నేను 5 సంవత్సరాల నుంచి హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఏదో ఒక విధంగా ఎప్పుడు ఇంత సంతోషంగా ఎప్పుడు నేను చూడలేదు. ఇంతమంది తల్లులను, సార్ చెప్పినట్టు తల్లులను కూడా నేను చూడలేదు. 10 మంది 15 మందిని చూశాను కానీ ఇంతమందిని చూడలేదమ్మా. మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే శుభ్రంగా స్నానం చేయాలా, మీరు శుభ్రంగా మీ బిడ్డలకి మంచి ఆహారం ఇవ్వాలా, మీరు భయపడకుండా కష్టపడకుండా జాగ్రత్తగా ఉండాలా. ఇంతమంది ఉంటేనే మీరు మంచి బిడ్డకి జన్మనివ్వగలరు. జన్మనివ్వాలంటే మీరందరూ మీ పుట్టే బిడ్డలు రేపు పౌరులు అవుతారు. అందువల్ల మీరు అందరూ కూడా ఆనందంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.